హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఎక్కడో తెలుసా? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నల్లగొండ జిల్లా చెరువుగట్టు, చాలామంది వినే ఉంటారు. ఇక్కడ శివుడు పార్వతి దేవాలయం అన్నమాట. సో మా పాపకి పుట్టు వెంట్రుకలు అయితే ఇక్కడ మా అమ్మ మొక్కిందనమాట. సో ఇక మేమైతే స్టార్ట్ అయిపోయాము. గ్రాండ్గా ఏం చేస్తలేదు, జస్ట్ ఇంట్లో వరకే చేసామన్నమాట. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. ఈ మెట్లు చూసారా, అబ్బా కొన్నే ఉన్నాయి కానీ ఎక్కేసరికి అసలు ఎక్కుతుంటే అమ్మ అయ్యా అని అనిపించింది అనమాట. నిజంగా చా అంటే ఎక్కుతున్న కొద్దీ అవి పెద్దగా ఉన్నాయి కదా, అప్పటి రాళ్ళు కదా, సో అంటే అప్పటి మెట్లు కదా, సో అలా అనమాట. ఇక్కడ మా పాపనైతే ఎక్కుతుందా లేదా అని టెస్ట్ చేస్తున్నాం అనమాట. టూ రెండు మెట్లు అయితే ఎక్కిందనమాట. సో అప్పటికి ఇక మాకు అంటే తనకేం ఎక్కాలనున్నా మాకైతే ఎక్కిపియాలనిపించట్లేదు. సో అలా అనుకున్న అలా అయిందనమాట. సో తను ఎక్కింది అంటే ఫోన్ పెట్టి ఇది పెట్టి అది పెట్టి తనని ఇట్లా రమ్మని అట్లా పైకి వచ్చేలాగా చేసామన్నమాట. తను అలాగే ఎక్కుకుంటూ వచ్చింది. పైకైతే వెళ్ళామన్నమాట. ఇక ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది లొకేషన్, పీస్ఫుల్గా అనిపిస్తుంది. కోతులు ఉన్నాయి, కొంచెం వచ్చేవాళ్ళు ఎవరంటే చూ కొంచెం చూసుకోండి. ఇక్కడ పైనుంచి పైకి వచ్చిన తర్వాత లొకేషన్ ఇట్లా అనమాట. ఇది గుడి, ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉందనుకుంటా, అదేం ఫ్యాక్టరీ తెలియదు. తర్వాత ఇక్కడ పైన ఇది ఇక్కడ కుంకుమ పసుపు ఉంది చూసారా, ఇక్కడ మెట్లు పెట్టుకుంటూ వచ్చారు ఇది అనమాట. అదొక ముక్కు. ఇక్కడ అన్నదానం కూడా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. ఒకటి కర్రీ ఉంటుంది, అంటే ఎప్పుడు అయినా సరే కర్రీ, సాంబార్, మజ్జిగ అనమాట. ఈ మూడు ఈ మూడైతే మ్యాండేటరీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ లొకేషన్ ఇదంతా అనమాట, చాలా బాగుంది. ఇక్కడ చిన్న చిన్న కూడా గుడి ఉంది. కాకపోతే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఒకటే ఇబ్బంది ఉంది, అది వాష్రూమ్స్. వాష్రూమ్స్ ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పుడు స్నానాలు చేస్తారు కదా, చేసిన తర్వాత ఇక ఎక్కడ ఉండాలి, ఆడవాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా, సో అదొకటే అనిపించింది. ఉన్నాయి కానీ మనీ కొంచెం బయటకు ఉన్నాయి అన్నమాట అవి. ఇక్కడే అనమాట పసుపు అందించాలి ఇదనమాట. అయితే ఇక్కడ మా ఏం జరిగిందంటే మా అన్నయ్య ఫోన్ ఇచ్చిండనమాట అక్కడ ఆమెకి. సో ఆమె ఏం చేస్తుంది, చిన్న చిన్న కింది దిగుకుంటూ అటు అటు వెళ్తుంది. ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేం కదా, సో అదనమాట మెయిన్ పాయింట్. ఇక ఆమె ఇస్తుందని చెప్పి మా నాన్న వెళ్ళిండు, కొద్దిసేపు మా అన్నయ్య అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మా అమ్మ వెళ్ళి ఇక అడుగుతుందనమాట, ఇవ్వట్లేదు ఆమె మాట్లాడుతున్నా ఉండరాదనేసి ఇట్లా బెదిరిస్తున్నట్టుగా ఉందనమాట. ఇక మా అమ్మ గుంజుకుందనమాట. ఆమె అంటే ఎప్పటికీ రావట్లేదు అట్లా అనమాట. సో ఇక్కడ పుట్టు వెంట్రుకలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ పుట్టు వెంట్రుకలకి వంద రూపాయలు, తలనీలాలు అంటారు కదా, అంటే జస్ట్ పెద్దవాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్. మళ్ళీ తీసిన తీసిన ఆయనకి ఒక త్రీ హండ్రెడ్ అనమాట. సో ఇలా అయింది. ఇక్కడ మా పాప ఫస్ట్ ఏమో వింతగా చూస్తుంది, తర్వాత ఇక ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. ఆ హెయిర్ అంతా నోట్లో పడి తను చికాకు చికాకు చేసేసుకుంటుంది. ఇక తప్పలేదు, కాకపోతే వాళ్ళు స్పీడ్ స్పీడ్ కట్ చేస్తారు. పెద్ద కత్తెర అయింది, కొంచెం ఘాట్లు పడ్డాయి అనమాట. అయితే ఇక్కడ నున్నగా తీస్తలేదు గుండు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తీయడం అయితే అవుతుందన్నమాట. సో ఇక ఇక్కడ కండవైతే కప్పాము.
మూడో రోజు మనం ఇక్కడ మళ్ళీ ఇంటికి ఉంటారు కదా మంగళ వాళ్ళు, మంగళ వాళ్ళు అంటారు కదా, వాళ్ళని పిలిచి మళ్ళీ వీళ్ళ ఆయన గుండు చేయించాలి. అంటే మొత్తం పూర్తిగా తీయాలి. కాకపోతే ఇక్కడ మా పాప అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదు, ఏడుస్తూ ఉండింది, ఇంకా భయపడుతుంది, ఏడుస్తుంది. తనని ఇంకా డైవర్ట్ చేస్తూ ఉన్నాం అనమాట ఏదో ఒకటి చెప్పి. ఆ రోజు ఇక పాలు పొంగిచ్చి దేవుని దగ్గర పెట్టి అంటే పాపను తీసుకెళ్ళి అట్లా స్నానం చేపించి పాపను కూడా దండం పెట్టించి బొట్టెత్తి పెట్టామన్నమాట. అట్లా అంటే ఇక్కడ జాన్పాడు అంటారు కదా, అలా జరిగిందనమాట. ఇక్కడ పుట్టు వెంట్రుకలు అనేది పూర్తిగా తీయలేదు, సగం ఇట్లా వచ్చారనమాట. తర్వాత ఇక మా అమ్మ మీద కొద్దిసేపు, మా హస్బెండ్ మీద కొద్దిసేపు అట్లా ఉండి తనకైతే అటో ఇటో చేసేసి తీసేసిన అనమాట. కొద్దిసేపు ఫ్రంట్ కెమెరా పెట్టి తనని తనని చూపిస్తూ ఉండి అట్లా డైవర్ట్ చేస్తూ ఉన్నాను. కాకపోతే తనేమో చూడట్లేదు. ఇక ఏదో ఒకటి చూపించి అట్లా చూపించి ఇట్లా చూపించి అయితే చిన్నపిల్లలకైతే చాలా కష్టం. మళ్ళీ ఎక్కడ కోసుకుంటుందో అని భయం కదా మెయిన్. ఇక తర్వాత మా అమ్మ ఇట్లా టిక్క టిక్క అని సౌండ్ చేసుకుంటా ఏదో ఒక గ్లాసు గిన్నె ఇట్లా ఏదో ఇచ్చుకుంటా ఇక ఫైనల్గా అయితే గుండె అయితే చేశాను అనమాట. మీరు చేయించారు మీ పిల్లలు అప్పుడు మీకు ఎట్లా జరిగిందో కామెంట్ చేయండి. కొంచెం ప్రాబ్లం అయ్యింది నా మళ్ళీ, అంటే కొంచెం ఘాట్ అయితే పడింది అనమాట పాపకి. ఇక తర్వాత ఇక పూజ అయితే చేశాను నేను, దేవుని దగ్గర ప్రసాదం పెట్టి నైవేద్యం అయితే పెట్టాను అనమాట. So thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్. Bye bye.